హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి వీడియోకి చాలామంది మంచిగా కామెంట్స్ చేశారు. కొంతమంది లెంతీగా పెట్టమన్నారు, కొంతమంది 20 మినిట్స్ లోపు పెట్టమని చెప్పారు. ఓకే, 20 మినిట్స్ అయితే బాగుంది అనిపిస్తుంది నాకు కూడా. 20 మినిట్స్ లోపు అయితే ఎవరైనా చూడడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా అనిపించింది. మీ సజెషన్స్ అనేవి నేను ఖచ్చితంగా తీసుకుంటానండి. చాలా thank you ప్రతి ఒక్కరికి కూడాను కామెంట్స్ చేసినందుకు. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ రొటీనే షేర్ చేస్తున్నానండి. ఈరోజు అసలు నాకు మార్నింగ్ ఎంత హడావిడిగా ఎంత టెన్షన్గా ఉంటుందో. ఈరోజు మార్నింగ్ లెగవడంతోనే ఫస్ట్ నేను చక్కగా తల స్నానం చేసేసి వంట అనేది చేయడం స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ కందిపప్పు వండుకుందాము, అంటే పప్పు క్యాబేజీ ఉంది అని చెప్పాను కదా, క్యాబేజీ పప్పు చేసుకుందామని చెప్పి కందిపప్పు అయితే నానబెట్టుకుంటున్నాను. నాకు లేవగానే ముందు ఇలాగ ఏమన్నా నానబెట్టుకునే ఉంటే ఫస్ట్ నానబెట్టేస్తాను. అది ఒక 1 అవర్ 2 అవర్స్ అయినా నానితే చాలా బాగుంటుంది అనేది నా ఒపీనియన్. అందుకని బియ్యము అలాగే కందిపప్పు కూడా కడిగి పక్కన పెట్టాను. అయితే మా వాటర్ ప్యూరిఫైడ్ ట్యాప్ అసలు పాడైపోయింది. అది ఇంకా వాళ్ళకి కాల్ చేసాము, 2 డేస్ పడుతుందంట ట్యాప్ వాటర్ ఇవ్వడానికి. అసలు వాటర్ పట్టుకోవడానికి చుక్కలు కనిపిస్తున్నాయి నాకైతే.
ఏమండోయ్, ఇక్కడికి రండి. ఈ ప్యూరిట్ ఎలా లేపాలో నాకు అర్థం కావట్లేదయ్యా.
మా వారికి భలే టెక్నిక్స్ తెలుసండి, ఏది ఎలా యూజ్ చేయాలో దాన్ని పూర్తిగా యూటిలైజ్ చేస్తారు. అయితే ఒక ట్యాప్ ఆల్రెడీ రిపేర్ అయ్యి కూడా 1 ఇయర్ పైనే అవుతుంది. బట్ ఆ ట్యాప్ని అలా సెట్ చేసి వాడుతున్నాము. ఇక ట్యాప్ పూర్తిగా పోయింది నిన్న నైట్. ఇక అప్పుడు మా వారు వచ్చి ఇదిగోండి పట్టకర్రతోటి ఇలా వాటర్ పట్టిస్తున్నారు. నాకైతే అస్సలు కుదరట్లేదు. ఇక మా వారు ఉన్నప్పుడే కొన్ని వాటర్ అది పట్టేసుకున్నాను, cooking అది చేసేసాను. ఇక ఇక్కడ చూసారు కదా, ఇంట్లో ఏ రిపేర్ వచ్చినా సరే మా వారే మ్యాక్సిమం రిపేర్లు చేస్తారు. మీ ఇంట్లో కూడా ఇలాంటి పూర్తి యూటిలైజేషన్స్ ఉంటాయా అనేది చెప్పండి. వాడకానికి పేరుంటే బ్రాండ్ అంబాసిడర్లు అయిపోతామండి బాబు. ఇంకా అందరూ అంతే ఉంటారనుకోండి, మేము ఇంకా కొంచెం ఎక్కువ. ఇంక ఇక్కడ అన్నిట్లోకి వాటర్ అది పట్టేసుకొని తర్వాత ఇంకా ముందు బ్రేక్ఫాస్ట్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాను. అదేంటో కానీ నాకు ఇంకా వంట చేస్తానే ఉన్నాను, ఫుల్ ఆకలేస్తుంది. మరేమో లేచి కొంచెం లేట్గా తినడం అదేమో తెలియదు కానీ ఫుల్ ఆకలేస్తుంది. సరే అని చెప్పి ముందు నేను cooking స్టార్ట్ చేద్దాము, ఇంకా ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా నాకు ఎలా ఉంటుందంటే, నిజం చెప్తున్నా కదా, మార్నింగ్ ఎంత హడావిడిగా ఉంటుందంటే, ఒక పక్కన అవి ఏడుస్తూ ఉంటాడు, ఒక పక్కన ఇంట్లో పనంతా చేసుకోవాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి, వంట చేయాలి, అన్నీ చేయాలి. ఒక్కొక్కసారి అవి అస్సలు సహకరించాడు, ఫుల్ ఏడ్చేస్తాడు. ఇంతలోపు జశ్వంత్ వచ్చాడు, అమ్మయ్య అనుకున్నా నేనైతే. లేకపోతేనా ఇంకా చుక్కలు చూపిస్తాడు. ఇంకా మా వారు రెడీ అవ్వాలి, ఇంకా లేదంటే మా వారిని ఎత్తుకోమని ఏడుస్తూనే ఉంటాడు, ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా సరే గబగబా ముందు నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేద్దాము, నాకేమో తెగ ఆకలి అవుతుంది, ఏంటో మరి నీరసంగా అనిపిస్తుంది, ఇంకా సరే ముందు తినేద్దాము అని చెప్పేసి ముందు నేను ఇది స్టార్ట్ చేసా. అయితే గోధుమ రవ్వ ఉప్మా తొందరగా అయితే అవ్వదు కదా, కొంచెం ఆలస్యమే పడుతుంది, టైం పడుతుంది కదా. బట్ ఇంక ముందు స్టార్ట్ చేశానంటే ఇది అవుతూ ఉంటుంది. అంతలోపు నేను కూరకి కట్టింగ్ చేసుకుందాము, క్యాబేజీ అది కట్ చేసుకోవాలి కదా, అది కూడా కొంచెం టైం పడుతుంది.
ఇంకా అసలు నేను ఇల్లు క్లీన్ చేయలేదు, మాప్ పెట్టలేదు, ఏమీ చేయలేదు. ఫస్ట్ లేచాను, తలస్నానం చేసుకున్నాను, దేవుడి సామాన్లన్నీ తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగేసి అక్కడ పెట్టేశాను. ఇంకా వంట పని స్టార్ట్ చేశాను. అవికి బ్రేక్ఫాస్ట్ ఈరోజు ఉప్మానే పెట్టేద్దాం అనుకుంటున్నాను. అవికి కూడా ఏం పెట్టలేదు ఈరోజు. రోజైతే లెగవగానే పెట్టేసేదాన్ని. ఇంకా హవి దగ్గర కూర్చుంటుంటే నాకు ఇంట్లో పని అవ్వట్లేదు. సరే ఇంకా పని అయిపోగానే పెడదాంలే, అంతలోపు కాసేపు ఆడుకుంటే హవికి కూడా ఆకలి అవుతుంది అని చెప్పేసి నా ఉద్దేశము. అందుకనే నేను ఇంకా పెట్టలేదు. కానీ ఆ రోజంతా ఫుడ్డే తినలేదు, ఏమో మరి ఇంకా తెలీదు. సమ్మర్ స్టార్ట్ అయింది కదా, దానివల్ల తినబుద్ధి కావట్లేదో లేకపోతే ఏమో రీజన్ నాకు తెలియదు. కానీ ఆ రోజంతా అసలు అమ్మ మధ్యాహ్నం అన్నం పెడితే నైట్ దాకా తింటానే ఉన్నాడు. ఇది ఆ కొంచెం అన్నము అప్పుడో ముద్ద అప్పుడో ముద్ద అప్పుడప్పుడు పెడతా ఉంటే వాటరే తాగుతూ ఉన్నాడనమాట. ఒక్కొక్క రోజు అసలు ఎందుకు తినరో, ఒక్కొక్క రోజు ఎందుకు తింటారో నాకు నిజంగా ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. ఇంకా క్యాబేజీ బాగోలేనిదంతా తీసేసి పక్కన పెట్టేసి మంచిగా ఉన్నది కట్ చేసుకున్నాను. ఇంకా టమాటాలు, లాస్ట్ టైం ఒకళ్ళు క్యాబేజీ పప్పు కూడా చేసుకుంటారా, అది ఎలా చేస్తారో ప్రాసెస్ చూపిండి అని చెప్పి అడిగారు. సో నేను ఎవరైనా ఏదైనా అడిగితే ఖచ్చితంగా చూపిస్తాను. కొంచెం లేట్ అవుతుందేమో కానీ ఖచ్చితంగా షేర్ చేస్తాను. కొంచెం ఓపికగా ఉండండి, హవితోటి కుదరదు కదా, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంకా క్యాబేజీ డైరెక్ట్గా వేసేయకూడదు, ఇంకా అది వాటర్లో వేసుకొని కడుక్కున్న తర్వాతే మనము క్యాబేజీ అనేది వేసుకోవాలి, లేదంటే బాగుండదు కదా. అంటే అది ఓపెన్గాను ఉంది అందుకని చెప్పి ఇదిగోండి ఇంక ఇలాగ వాటర్ అది పట్టేసుకొని ఇప్పుడు ఈ క్యాబేజీ అంతా కూడాను నేను ఈ పప్పులోకి వేసుకుంటాను. పప్పు కడిగేసి కూడా ఒక 1 అవర్ దాకా అవుతుంది. ఇంక ఇప్పుడు ఇది ఆన్ చేసామంటే మనకి తొందరగా కూడా ఉడుకుతుంది. ఎప్పుడైనా కానీ ఇలా నానబెట్టుకోండి, ఇన్స్టెంట్గా చేసుకోవాలని అస్సలు అనుకోవద్దు. ఎప్పుడైనా కానీ ఇలా చేసుకోవడం వల్ల మన హెల్త్కి మంచిది, అవి కూడా తొందరగా కుక్ అవుతాయి. ఇంతలోపు నేను మల్టీ టాస్కింగ్ చేస్తూ ఉన్నాను. ఉప్మాలో ఉల్లిపాయలు అలా మాడిపోయాయి. మనం చేసే పనులన్నీ ఇంతే ఉంటాయి. నేను ఈ పనిలో ఉన్నా అది దాని పని అది చేసుకుంటా ఉంది. సరే అని చెప్పి మాడినంత వరకు తీసి ఇంకా దానిలో వాటర్ అది పోసేసి ఇంకా ఎసరు పెట్టేశాను. ఇక ఇక్కడ ఇది రెడీ చేసుకుంటున్నాను. సో క్యాబేజీ పప్పు అంటే పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదండి. యాజ్ యూజువల్గా మనము మామూలు పప్పు ఎలా వండుకుంటాం అలాగే ఉంటుంది. ఒక్క క్యాబేజీ ఎక్స్ట్రాగా వేసుకుంటాం అంతే. ఇప్పుడు దీనిలో సాల్టు, ఉప్పు, కారం, పసుపు, చింతపండు వేసేసుకొని మూత పెట్టుకొని మనకి విజిల్స్ తెలుస్తాయి కదా ఎన్ని విజిల్స్ అనేది. నేను ఒక 7 to 8 whistles రానిస్తాను. ఇంకంతే చక్కగా కుక్ అయిపోతుంది. అదే మీరు అప్పటికప్పుడు కడిగి పెట్టుకుంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అందుకని నేను చెప్తున్నాను పదే పదే కొంచెం నానబెట్టుకోండి అని చెప్పి, అంతే. చెప్పిందే చెప్తున్నాను అనుకోకండి, అది విషయము. ఇంకా అది అయిపోగానే ఇంకా నా వంట పని అయిపోయింది మ్యాక్సిమం. ఇంకా టిఫిన్ కూడా చేసేసాను. చెప్పాను కదా ఆకలి అవుతుందని చెప్పి టిఫిన్ చేసేసి హవికి కూడా కొంచెం ఉప్మానే పెట్టేసి ఇంక ఇల్లంతా కూడా ఊడ్చుతున్నానా. ఇక హవి దిగనంటే దిగనని చెప్తున్నాడు. వాళ్ళ నాన్న కావాలంట, వాళ్ళ నాన్నేమో బ్రష్ చేసుకుంటున్నారు. ఇక అందుకని చెప్పి ఇక నేను ఎత్తుకొని అలా ఊడుస్తున్నాను. ఒక్కొక్కసారి వాళ్ళని ఎత్తుకొని పని చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ వాళ్ళు చిన్నపిల్లలు కదా, వాళ్ళకి అర్థం కాదు మనం చెప్పేది.
సో అదనమాట. ఇంకా చాలా కష్టంగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంక ఇప్పుడు చాలా బెటర్ అండి. చిన్నగా ఉన్నప్పుడైతే అస్సలు దిగేవాడు కాదు, నేను పని చేసుకోలేకపోయేదాన్ని. ఫుల్ అసలు ఆ నీరసం వచ్చేది. ఒక పక్కన మా వారికి మీటింగ్స్ ఉండేవి. ఇప్పుడైతే మా వారికి మీటింగ్స్ కూడా లేవు. ఇదిగోండి ఇక దిగి వెళ్ళిపోయాడు. ఇక అన్నం కూడా లాస్ట్కి వచ్చేసింది. ఇంకా చాలా వరకు పని అయిపోయినట్టే. ఇక నేను టిఫిన్ చేశాను. ఇంకా హవికి నీళ్ళు పెట్టేస్తున్నాను. ఎందుకంటే నిన్న వీడియోలో చెప్పాను కదా నీళ్ళు పోసుకోకుండానే నిద్రపోయాడు అని చెప్పి, మళ్ళీ ఎక్కడ పడుకుంటాడు అని చెప్పి ఫస్ట్ నేను నీళ్ళు పోసేద్దాం వంట చేయగానే మా వారు ఉన్నప్పుడే అని చెప్పేసి.
అవి చూడనా, ఒకసారి నీ కారు ఇస్తావా? ఒకసారి నీ కారు చూపిస్తావా? చూపిస్తావా ఒకసారి? నానా కారా? బొజ్జుని చూస్తున్నావా? బొజ్జున్నావా? అవునా? నిద్ర వస్తుందా? ఏమో పడుకొని కారు చూస్తున్నాడు. నిద్ర వస్తుందంటే అవునంట.
బంగారం ఏం చేస్తున్నావే? బొజ్జున్నావా?
బొజ్జున్నాడు బంగారం. ఎండ బాగా ఉంది. దుప్పట్లు పరుపులు అన్నీ ఎండకి వేసేసా. దుప్పట్లు వాష్ చేసాలే, పరుపులు మాత్రం ఎండకి వేస్తానే ఉంటా వారంలో 2-3 టైమ్స్ అయినా. ఎందుకంటే మన హవి బాబు గారికి డైపర్స్ వేయం కదా, అందుకు. ఎందుకు నాన్న అట్లా పడుకొని దొరలాడుతున్నావు? హేయ్ చీ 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 చీ, అసలు చూడు పడుకున్నాడు చక్కగా. హవి తల్లి లేగు నానా, అరే పట్టుకోండ్రా పట్టుకుంట్రా పట్టుకుంట్రా పట్టుకుంట్రా.
ఇంకా హవి పనులు చూస్తే అలా ఉన్నాయి చూసారు కదా. ఇంకా ఎంతో కొంత జశ్వంతే నన్ను కాపాడుతూ ఉంటాడు. ఇక వాళ్ళు ఉంటే కొంచెం వాళ్ళతోటి ఆడుకోవడము, వాళ్ళతోటి కొంచెం టైం స్పెండ్ చేయడం అది చేస్తారు. ఇక్కడ నీళ్ళు అది కూడా పెట్టేశాను, అన్నం కూడా అయిపోయింది. ఇంకా ఒక పక్కన తాలింపుకి పప్పుకి తాలింపు వేద్దామని చెప్పేసి తాలింపు స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా పప్పు కూడా మెదుపుకోవాలి. మెదిగిందో లేదో చూసుకొని, ఇంకా లేదు మెదగలేదంటే మళ్ళీ పెట్టుకోవాలి. మెదిగిపోయింది చూశాను, ఇక ఓకే అని చెప్పి తాలింపు స్టార్ట్ చేశాను. ఏంటంటే నాకు మెయిన్గా మా వారికి బాక్స్ పెట్టేయాలి. ఏంటంటే మా ఆయన వల్ల ఒక గంట లేట్ అయినా ఓకే, కానీ నా వల్ల ఒక 5 మినిట్స్ లేట్ అయినా కూడా నా వల్లే లేట్ అయింది, నా వల్లే లేట్ అయింది అని చెప్పి అంటూ ఉంటారనమాట. బేసిక్గా అందరూ ఇంతే ఉంటారనుకుంటా. అదే వాళ్ళ లేట్ అయితే వాళ్ళకి ఏం అనిపించదు, మన వల్ల ఒక్క నిమిషం లేట్ అయినా కూడా ఇంకా అదొక రకంగా అంటూ ఉంటారు. ఇక గబగబా ఇక్కడ తాలింపు అది వేసుకోవడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను, మెదిపేసుకున్నాను. అన్నం కూడా కుక్ అయింది కాబట్టి నా తరపు నుంచి నేను ఎప్పుడు కూడా అస్సలు లేట్ చేయనండి. 99.999% అస్సలు నా వల్ల మా వారికి ఎప్పుడు లేట్ కాదు. ఇంకా మా వారే లేట్ చేసుకుంటారు తప్పించి నేను అసలు ఎప్పుడు టయానికి అన్నీ ప్రిపేర్ చేసేస్తాను. ఎంత హడావిడి ఉన్నా సరే మా వారి టయానికి మాత్రం నేను మిస్ చేయను. ఎందుకంటే చెప్పాను కదా అలా అంటారని చెప్పేసి. ఇంకా తాలింపు కూడా వేసేసుకున్నాను. మీరు ఇంగువ వాడతారా లేదా? పెళ్ళికి ముందు నేను అసలు ఇంగువ అంటేనే తెలీదు. నా పెళ్ళైనాక మాత్రం ఇంగువ ఖచ్చితంగా వాడతాము. రోజు కూరల్లో వాడినా వాడకపోయినా పప్పు చేసుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మేము ఇంగువ అనేది వేసుకోవడం మాకు అలవాటు అనమాట. అలాగా ఇంక ఇక్కడ ఇలాగా తాలింపు అది పెట్టేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర కూడా ఉంది ఫ్రిడ్జ్లో. కొత్తిమీర అనేది ఉంటుందా అసలు గుర్తుండదండి, ఫ్రిడ్జ్లోనే ఉండిపోద్ది అలాగా. ఇక అందుకని గుర్తు పెట్టుకొని తెచ్చుకొని కట్ చేసుకుంటున్నాను. ఇంకా చాలాసార్లు కొత్తిమీర తీసుకొచ్చుకోవడం, కొంచెం వాడడం, తర్వాత మర్చిపోవడం, అది పాడైపోవడం, పడేయడం, ఇక అదే అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇంతే అవుతుందా, నాకే ఇలా అవుతుందో తెలీదు. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా మేము ఇంతే పడేస్తూ ఉంటాము, మా ఇల్లులో అయితే ఇంతే. సో మీరు ఎలా చేస్తారు, పడేస్తారా, జాగ్రత్తగా వాడుకుంటారా అనేది చెప్పండి. ఇక మ్యాక్సిమం అయిపోయిందండి నా బాక్స్ హడావిడి. ఇంక పొద్దున్నే ఇలాగే ఉంటుందండి. నాకు అసలు ఆ రోజు అయితే కళ్ళు తిరుగుతున్నాయి, బట్ తప్పదు చేయాలి. మా వారైతే రెస్ట్ తీసుకో అంటున్నారు. నేను రెస్ట్ తీసుకున్నాను అనుకోండి ఈ పనులన్నీ అవ్వవు, ఇల్లంతా నీట్గా అవ్వదు కదా. ఇంకా నేను ఈరోజు దుప్పట్లన్నీ కూడా వాష్ చేశాను, మిషన్లో ఆల్రెడీ బట్టలు కూడా ఉన్నాయి, అవి ఆరేసుకోవాలి. కళ్ళు తిరుగుతున్నా కొన్నిసార్లు చాలా వరకు తప్పదండి. మన హెల్త్ ఎలా ఉన్నా సరే మనం చేసుకోవాల్సిన పనులు మనకు చేసుకోక తప్పదు. అయితే నాకు కళ్ళు తిరుగుతున్నాయి కానీ పడిపోయేలాగైతే తిరగట్లేదు, ఇంకా అందుకే లేసి అలా చేస్తున్నాను. మరీ అలా పడుకొని ఉన్నా సరే మనం ఇంకా అలాగే పడుకొని ఉండిపోతామని నాకు భయం అనమాట. నాకు బాగున్నా బాగోకపోయినా లెగిసి ఒక్క చిన్న పనైనా చేసుకుంటాను, అలా పడుకున్నా నాకు భయం వేస్తుంది. అందుకని ఇక ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది కదా, అలా నాకేమో భయం వేస్తుంది, అందుకని నేను అలా చేసుకుంటాను. ఇక్కడ నా బాక్స్ అయిపోయింది. రోజు ఏంటంటే మా వారికి స్నాక్స్ కూడా పెట్టాలన్నమాట. వీళ్ళు ఏంటంటే చిప్స్ తింటారండి బాగా మా అత్తయ్య వాళ్ళు, మా వారు. ఫ్రూట్స్ అయితే అస్సలకే తినరు, కానీ చిప్స్ అన్నీ తింటూ ఉంటారు. అవి పెద్దయినాక ఏం చేస్తాడో తెలియదు, కానీ ఇంకా చూసిన దాన్ని బట్టే నేర్చుకుంటారు కదా వాళ్ళు కూడా. నాకైతే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, ఎప్పుడైనా తింటాను. తినడం మొదలెడితే మాత్రం అదొక వ్యసనంలా తినేస్తాము, లేదంటే అస్సలకి తినను, దాని జోలికే వెళ్ళను అనమాట. సో ఫైనల్గా నేను 9:40 9:30 కల్లా నేను బాక్స్ ప్రిపేర్ చేశాను. దాని తర్వాత గంటకి మా ఆయన ఆఫీస్కి వెళ్ళారు. అప్పుడైతే ఓకే కదా, నా వల్ల కాదు కదా లేటు. సో అందుకు ఇంక ఇక్కడ మా వారు పూజ చేస్తారు ఒక పక్కనే. పూజ చేసేసి బుక్ రాసుకుంటారు. బుక్ రాసుకుంటుంటే హవి కూడా కూర్చొని పెన్ను లాక్కొని రాస్తానంటాడు. ఇంక ఇదిగోండి పప్పు అయితే ఇలా అయ్యింది. మీరు అడిగారు కాబట్టి షేర్ చేస్తున్నాను. చాలా ఈజీ అండి, టేస్టీగా కూడా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఆడవాళ్ళు క్యాబేజ్ అనేది కొంచెం ఎక్కువే తినాలి. ఇక ఇస్త్రీ బట్టలు వచ్చి కూడా 2-3 డేస్ అవుతుందా, అయినా కూడా బట్టలు సర్దట్లేదు. ఇంకా మా హవి చూడండి డియో తీసుకొని వచ్చి డియో కొట్టమని అడుగుతున్నాడు, పౌడర్ రాయమని అడుగుతున్నాడు. ఎంత పెద్ద మనిషి అయ్యాడో. జుట్టు అయితే ఎంత ఎక్కువైపోయిందో అసలు, ఎంత దువ్వినా అనగట్లేదు. వాళ్ళ నానేమో హెయిర్ కట్ చేపించమంటే ఇన్నాళ్ళు చేపించకుండా ఇలా చేసేసాడు పిల్లవాడిని. ఇక మా వారేమో ఒక పక్కన ఇస్త్రీ బట్టలు అవి సర్దేసుకుంటున్నారు. ఇంకా హెయిర్ కట్ చేపించాలి, ఎప్పుడు చేపిస్తాడో వెయిట్ అండ్ సీ అన్నట్టుంది నా పరిస్థితి, హవి పరిస్థితి.
వెళ్ళిపో చూడు సాక్స్.
లోపల ఉంటాయంట.
ఎక్కడ ఉన్నాయి? దా ఇదిగో దా, ఎక్కడ ఉన్నాయిరా?
పద, అక్కడ మంచం మీద ఉన్నాయి పా.
ఇక్కడ ఉన్నాయా?
ఏ సాక్సులు ఏ ఎక్కడున్నాయి?
నాన్నకి ఇవ్వు, ఇవ్వు నాన్నకి, నాన్నకి ఇవ్వు తీసి. Very good.
అబ్బో వెరీ గుడ్. పోతారు బంగారం. Very good. ఒకవేళ నేను లేనప్పుడు వచ్చినా పక్కింటి వాళ్ళ ఏమో
ఏ నానా బాయ్ చెప్పు, నాన్నకు ఆఫీస్కి వెళ్తున్నాడు. బాయ్ నానా చెప్పు, చెప్పవు ఎక్కేస్తున్నాండి మీదకి. బాయ్ నానా.
ఫోన్ ఏది నాది?
బాయ్ చెప్పాలి, ఏడవకూడదు నాన్న ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, అవునా?
ఓ ఇక్కడ పెట్టావా ఫోను? బ్యాడ్ బాయ్. అక్కడ పెట్టావా ఫోను? 10:20 అయిపోయిందా? దిగు, షూ వేసుకుందాం దిగు. Good bye.
Shoes వేసుకోవద్దా నానా? ఆఫీస్కి వెళ్ళొద్దా హవి నానా? ఎందుకు మూలుగుతున్నావు అలాగా? ఇవాళ వెళ్ళనీడు అనుకుంటా నేను ఆఫీస్కి. మొదలెట్టాడు ఇప్పుడే.
ఏంటి
కిందకి వెళ్దామా లిఫ్ట్లో? వస్తా పద. ఇంకేం చేస్తాం, తలుపు దగ్గరికి వెళ్ళా. అక్కడ రానా? ఓకే. అవి లిఫ్ట్లో వెళ్దామా? ఎవరది, నువ్వేనా? టాట్. ఎక్కడికో వెళ్తున్నాడని ఫీల్ అవుతున్నాడు బంగారు. దిక్కుండా అలాగే పైకి ఎక్కేస్తున్నావు. హవికి ఏం అర్థం కాక అలా చూస్తున్నాడు. అర్థమైతే ఏడుస్తాడు. అర్థమైందా నీకేం చేస్తున్నావు? అర్థమైందా? ఏం చేస్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? పైకి వెళ్తున్నావా? వా వెరీ గుడ్ నానా. మోసం మోసం అంతా మోసం. బాయ్ నానా చెప్పు, బాయ్ నానా, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పే. వెళ్ళిపోయాడు నాన్న. అవ్వ అవ్వ దాటొస్తాడు బా, అటు వస్తాడు బా నాన్న, వెళ్దాం.
Bye bye. అద్దుకో నాన్న వెళ్ళిపోయాడు. బ్లాంకెట్స్ అన్నీ కూడా వాష్ చేశాను. ఇంకా మంచం చూసారు కదా, మంచం లాగానే లేదు. ఇప్పుడు మా వారు వెళ్ళిపోయినాక టైం ఇప్పుడు 10:30 అవుతుంది. కానీ పని అయితే ఇంకా అవ్వలేదు. కిచెన్లో పని అయిపోయిందిలే కానీ ఇంకా కొంచెం షింకులో అంట్లు అవి ఉన్నాయి. అలాగే ఇక్కడ అంతా క్లీన్ చేయాలి, బయట పరుపులు తీసుకొచ్చి లాన్ వేయాలి. ఒక రౌండ్ మిషన్ తిరుగుతుంది, ఆ మిషన్ బట్టలు మళ్ళీ బయట ఆరేసి రావాలి. ఏదన్నా ఇంకా నాకు ఒక గంట పని ఉంది, 11:30. దాని తర్వాత మళ్ళా అన్నం తినాలి, హవికి పెట్టాలి, నేను తినాలి. అబ్బా, ఇక మార్నింగ్ అంటేనే నాకైతే ఒక టార్చర్ లాగా అనిపిస్తుంది వర్కింగ్ డేస్లో. ఏంటో ఈ హడావిడి, అసలు ఎప్పుడు ఈ హడావిడి. ఇంకా ఇప్పుడు బెటర్ ఏమో, ఇంకా పిల్లలు స్కూల్ స్టార్ట్ అయిందంటే కనుక అప్పుడు 7-8 ఓ క్లాకే బాక్సులు అన్నీ అయిపోవాలి కదా. కాకపోతే వాళ్ళు వెళ్ళిపోయినాక కొంచెం టైం ఉంటుందేమో మరి, ఇక చూడాలి. ఇప్పుడైతే మాత్రము నాకు ఫుల్ డే మంచిగా ఎక్సర్సైజ్ అనమాట. ఇంక ఇప్పుడు హవి పడుకుంటాడో లేదో తెలీదు, మధ్యాహ్నం పడుకుంటే పడుకుంటాడు, లేదంటే ఇప్పుడే పడుకుంటే ఇక మధ్యాహ్నం నుంచి నైట్ వరకు ఆడుతూనే ఉంటాడు. నిన్నైతే అదే చేశాడు. నాకైతే ఫుల్ నీరసం వచ్చేస్తుంది, ఎందుకో తెలీదు. ఎంత నీరసం వస్తుందంటే అది చెప్పేది కాదు. ఇగో చూడండి ఏడుస్తున్నాడు. బాయ్ చెప్తావా? బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పాలి, బాయ్ చెప్పాలి, బాయ్ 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 బాయ్. Kiss పెట్టు అమ్మ, కిస్ పెట్టు. ఓకే అండి, vlog ఇక్కడ వరకు చూసినందుకు చాలా thank you. ఇంకా కంటిన్యూ చేయట్లేదు. సో నా పనులంతా ఓ సూపర్ నాన్న. ఎండలు మాత్రం అద్రిపోతున్నాయి అసలు ఆ బాబోయ్.